హాయ్ అండి, నమస్తే. కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కిసాన్ సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు ఒక్కసారి గమనించండి ఈ పత్తి పంటని. మరింత మంది రైతులకు ఉపయోగపడుతుందండి ఈ వీడియో. మీరు ఇప్పుడు వచ్చేసి ఇది 60 రోజుల పత్తి పంట. పత్తి పంటకు వచ్చేసి మనది విఖ్యాత్ ఆయిల్ మందు అండి, నూనె మందులు Agrishine కంపెనీవి. ఫస్ట్ డోసు కొట్టారండి దీనికి. ఫస్ట్ డోస్ వచ్చేసి విఖ్యాత్ గ్రోతింగ్ కొట్టిన తర్వాత రెండో డోస్ వచ్చేసి అద్వైత కొట్టడం జరిగిందండి. మీకు పట్టిన పూత కాయలాగా మారాలంటే మంచి న్యూట్రియన్స్ అందాలండి మొక్కకి. న్యూట్రియన్స్ తో పాటు దోమ, నల్లి, పురుగు క్లియర్ కావాలంటే మనది ఫస్ట్ డోస్ విఖ్యాత్, సెకండ్ డోస్ వచ్చేసి అద్వైత కొట్టడం జరిగిందండి. దానివల్ల మీకు మొక్క అతి తక్కువ వయసులోనే ఇంత ఎత్తు పెరగడం జరిగింది. ఇప్పుడు చాలా మంది రైతులకు ఎర్రపేను బాగా విపరీతమైన నష్టం చేస్తుందండి. ఈ వర్షాలకు మొక్క కూడా బాగా ఎర్రగా మారుతుంది. కానీ ఈ మందులు వాడడం వల్ల చెట్టు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు మంచి ఎదుగుదల వచ్చింది. దాంతోపాటు కాయ వచ్చింది, పూత బాగా వచ్చిందండి. ప్రతి గూడ కింద రాలకుండా కాయలాగా మారుతుందండి. దానికి కారణం వచ్చేసి Agrishine ఆయిల్స్ వాడడం వల్ల ఇంత ఎదుగుదల వచ్చిందండి. ఒక్కసారి మీరు గమనించి చూడండి, కాయ కానీ ఎంత సైజు మారిందో. దాంతోపాటు నీకు పూత కూడా కనుపు కనుపుకు ఎన్ని పూతలు ఉన్నాయో ఒక్కసారి చూసుకోండి. కేవలం 2 స్ప్రేలు కొట్టండి దీనికి. 2 స్ప్రేలలో 2 స్ప్రేలు ఆయిల్ మందులు కొట్టడం జరిగింది. అందువల్ల నీకు ఎదుగుదల బాగా వచ్చింది, ప్లస్ నీకు పూత కూడా బాగా వచ్చింది, దాంతోపాటు కాయ సైజు కూడా బాగా వచ్చిందండి. నీకు ముందుగానే పత్తి తీసుకోవడం జరుగుతుంది. మీరు ఒక్కసారి గమనిస్తే చెట్టు ఎంత హైట్ పెరిగింది, దాంతోపాటు ఎంత కాయలు ఉన్నాయి, ఎంత పూతుందండి. ఇది కొట్టడం వల్ల మీకు బెనిఫిట్ ఏంటంటే దోమ ఎక్కువ రానియదండి మనకు చేలల్లో. ఎందుకంటే ఆయిల్ బేస్డ్ మందులు కాబట్టి ఒక 20 డేస్ 30 డేస్ దాకా మీకు దోమ రానియదండి. ఒక్కసారి గమనించండి తోటని. మీతో పాటు తోటి మిత్రులకు షేర్ చేయండి, ఉపయోగపడుతుంది రైతులకు కూడా. ఒక్కసారి మీకు దగ్గరలో ఉన్న అన్ని షాపులలో దొరుకుతాయండి మందులు. షాపులలో అవైలబుల్ ఉన్నాయండి. ఎక్కడ దొరికినా మీరు ఒకసారి చూసుకొని తెచ్చుకోండి. మీకు స్క్రీన్ మీద ఉన్న ఫోటోలు కనబడుతున్నాయి కదా, సో షాపులలో అడగండి, దొరుకుతాయి ఇవి. దాన్ని బట్టి తెచ్చుకొని వాడుకోండి. మంచి రిజల్ట్ అయితే చాలా బాగుందండి.